ఊబకాయంతో బాధపడుతున్న వారు, లావు తగ్గాలని కోరుకుంటున్న వారు రాత్రి సమయంలో అన్నం మానేయడం చాలా మంచి పద్ధతి. రాత్రి సమయంలో మనం చేసే పని తక్కువ, విశ్రాంతి తీసుకోవడం కోసం నిద్రపోతాం. నిద్రపోయిన సమయంలో మన శక్తి ఏమాత్రం ఖర్చు కాదు, మనలోని కాలరీలు ఏమాత్రం తగ్గవు. అందుకే రాత్రి సమయంలో అన్నం తినడం వల్ల అది ఖర్చు కాకపోవడంతో కొవ్వుగా మిగిలిపోయి మనిషి లావు అయ్యే ప్రమాదం ఉంది. రాత్రి సమయంలో భోజనం చేసి వెంటనే పడుకోవడం మరింత ఆరోగ్యానికి హానికరం. అందుకే రాత్రి సమయంలో భోజనంకు బదులుగా చపాతీ తింటే బాగుంటుందని నిపుణులు చెబుతున్నారు. ప్లేట్ నిండుగా భోజనం చేసింది ఒకటే, రెండు లేదా మూడు చపాతీలు తిన్నది ఒకటే అని డాక్టర్లు అంటున్నారు. అన్నం కంటే చపాతీలు శరీరానికి అధిక శక్తినిస్తుందని నిరూపితమైంది. శక్తినిస్తున్నంత మాత్రాన ఈ చపాతీల్లో కొవ్వు పదార్థాలు ఉండవు. చపాతీకి ఉపయోగించే గోధుమల్లో ఎలాంటి కొవ్వు పదార్థాలు ఉండవు. గోధుమల్లో ఎక్కువగా vitamin E, vitamin B, copper, iodine, zinc, manganese, silicon, magnesium, calcium వంటి ఎన్నో ఖనిజాలుంటాయి. గోధుమల్లో ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల రక్తంలో హిమోగ్లోబిన్ శాతంను పెంచుతుంది. చపాతీలు చాలా ఈజీగా జీర్ణమవుతాయి. జీర్ణ వ్యవస్థకు ఎలాంటి ఒత్తిడి లేకుండా ఇవి జీర్ణమైపోతాయి. ఏవైనా అతి అనారోగ్యమే. అలాగే చపాతీ కూడా అతిగా తీసుకోవడం అనారోగ్యం. ప్రతిరోజు మోతాదుకు మించి తీసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలున్నాయి. చపాతీని చాలా తక్కువ నూనెతో కాల్చడం వల్ల ఉపయోగాలు మరింత ఎక్కువగా ఉంటాయి. అసలు నూనె వేయకుంటే మరింత మంచిది.